పీపీపీ విధానంపై జగన్ చేస్తున్నటువంటి విమర్శలను శాప్ చైర్మన్ రవినాయుడు తీవ్రంగా ఖండించారు. జగన్కు పీపీపీ అంటే అర్థం తెలియదని ఎద్దేవా చేశారు. ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు కోటి సంతకాల పేరుతో డ్రామాలు ఆడుతున్నారని ఎద్దేవా చేశారు. One nought seven, one nought eight జీవోల ద్వారా గత ప్రభుత్వమే వైద్య విద్యార్థుల సీట్ల విషయంలో అన్యాయం చేసిందని మండిపడ్డారు. రాష్ట్రానికి ఇన్ఫోసిస్ లాంటి పెద్ద కంపెనీలు వస్తుంటే చూసి ఓర్వలేక జగన్ కుట్రలు చేస్తున్నారని ధ్వజమెత్తారు.
మొన్న ఆ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆ నటనా కౌశల్యాన్ని, ఆయన మాటలను చూసినాక నాకు తెలిసి ఇంకా సినిమాలే అవసరంలా, వీళ్ళనే పెట్టి సినిమా తీసేయచ్చు. అంత అద్భుతంగా నటించారు. ఈడేమో చంద్రగిరిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి తనయుడు నారావారిపల్లిలో కూడా పీపీపీకి సంతకం పెట్టేసినారు ఆయన చెప్తాడు. ఇక్కడేమో భూమన కరుణాకర్ రెడ్డి గారి తనయుడు ప్రతి సందులో గల్లీలో గల్లీలో పెట్టేసినారని ఈయన చెప్తారు. అక్కడేమో జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల పైన సంతకాలు అయ్యాయి పీపీపీకి వ్యతిరేకంగా అని చెప్పి నాలుగు ప్లాస్టిక్ కవర్లలో మూటలు కట్టి అవి ఏంటో కూడా ఎవరికి తెలియదు. పైనుంచి డ్రోన్స్ వాళ్ళ విజువల్ చూస్తే ఏదో నాలుగు మూటలే ఉన్నాయి, అవి కూడా బహుశా అన్నీ బాగా చేస్తాడు కానీ రికార్డింగ్ చేస్తాడు మామూలుగా. ఆ రికార్డింగ్లో కూడా ఏదో ఒకటి బయటపడిపోతూ ఉంటాయి. అంతకుముందు గ్రీన్ మ్యాట్లో చేస్తూ ఉన్నారు కాబట్టి కవర్ చేస్తాను. ఇప్పుడు గ్రీన్ మ్యాట్ కుదరదు కదా, ప్రతిపక్షంలోకి వచ్చిన గ్రీన్ మ్యాట్లు కనపడ్డంలా, దానివల్ల అన్నీ బయటపడిపోతున్నాయి. ఆయన ఇంటి ముందర ఆయన జెండా ఊపడం, ఆయనే కారులో పోవడం, గవర్నర్ గారిని కలవడం, రాష్ట్రం అంతా వ్యతిరేకిస్తున్నారని చెప్పడం. గవర్నర్ గారు నాలుగు క్వశ్చన్లు వేశారు. దీన్ని మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారంటే దీంట్లో ప్రైవేట్ ఉందన్నారు. అంటే పీపీపీ అంటే ఏంటంటే మళ్ళీ దానికి కరెక్ట్ సమాధానం చెప్పరు. మరి మీ తండ్రి గారు one nought four one nought eight services మీ తండ్రి గారి హయాంలో ఆ రోజు జీవీకే లాంటి ప్రైవేట్ సంస్థకి ఇచ్చారు కదా, మరి అది కూడా ప్రైవేటే కదా అంటే దానికి మళ్ళీ సమాధానం లే. సరే, ఆయన చెప్పింది వాళ్ళ పార్టీ నాయకులు ఫాలో అయినారంటే మళ్ళీ అదిలా. తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు ఢిల్లీలో పార్లమెంట్ స్టాండింగ్ కౌన్సిల్ ముందు ఏం చేశారు? పీపీపీకి మద్దతు తెలుపుతూ సంతకం పెట్టేశారు. మరేమో ఆడేమో పీపీపీకి మద్దతు తెలిపా, ఇక్కడ వచ్చి రోడ్డు మీద వచ్చి డ్రామాలు ఆడా. మరి ఏం జరుగుతుంది రాష్ట్రంలో?
మీ ఎంపీ ఒకటి, నీతో కలుపుకొని మిగతా పది మంది ఎమ్మెల్యేలు ఒక మాట, వేరే మాట, నువ్వు ఒక మాట, ఉన్నది పదకొండు మంది, నువ్వు ఒకటి మాట్లాడతావు, నీ పది మంది ఎమ్మెల్యేలు ఇంకోటి మాట్లాడతారు. మళ్ళీ లాస్ట్ చూస్తే మాజీ శాసనసభ్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు చూస్తే ఉద్యమం అంటున్నారు. ఏం ఉద్యమం మాకైతే అర్థం కాల. ఎక్కడ ఉద్యమం? ఆ బిర్యానీ పట్లాలు ఇచ్చారు, క్వార్టర్ బాటిల్ ఇచ్చారు, నాణ్యమైన మందు ఇప్పుడు సరఫరా అవుతుంది కాబట్టి వాళ్ళు ఏం పాపం బైకుల్లో నుంచి పల్లా, మీ ముందు ఆగుంటే ఆడే బైకుల్లో నుంచి ఆడే పడిపోయి ఆడే కింద పడి పూసుంటారు. ఇప్పుడు నాణ్యమైన మద్యం అందు అందుతుంది కాబట్టి తాగిన వాళ్ళు బాగానే వచ్చారు ఇండ్లకి. మీ హయాంలో కానీ తాగుంటే ఆడే పడిపోయి ఉంటారు, మీ కార్ల కింద పడిపోయి ఉంటారు. అది ర్యాలీలు చేశా. ఎంత దుర్మార్గంగా మీరు చేసి ఆయన బ్యానర్లు చూస్తే పోరాటం అంట, ఆయన స్టిల్ చూస్తే నాకు అర్థం కాల. మొన్నటి వరకు మీరే సీఎం, ఒకటిన్నర సంవత్సరం అయింది దిగి, అప్పుడే ఉద్యమకారుడిగా నాకు తెలిసి కమిషన్లు కూడా ఫోటోలు పెట్టుకోరు, ఈయన పెట్టుకున్నారు. నిరంతరం రోడ్డు మీద ఉండే వాళ్ళు వాళ్ళు కూడా పెట్టుకోరు ఇలాంటి స్టిల్స్. మేము అడుగుతున్నాం, పీపీపీ విధానం మీద అసలు నీకు స్పష్టమైన అవగాహన ఉందా లేదా? ఈరోజు దేశం కాదు ప్రపంచంలో పీపీపీ మోడల్ అంతా అమలు అవుతుంది. వీళ్ళు ఏదో పేదవారికి దూరం అయిపోతుందని విపరీతమైన ప్రచారం చేస్తున్నారు సోషల్ మీడియాలో, కోట్లు ఖర్చు పెడుతున్నారు బాగా. ఇదే ఇంకా అజెండాతో ముందుకెళ్తున్నారు. ఓకే, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, మళ్ళీ అధికారంలోకి రావాలనుకుంటున్నారు, ఏదో ఒక అబద్ధాలు చెప్పాలి. గతంలో చెప్పారు, పింక్ డైమండ్ గురించి చెప్పారు, కోడి కత్తి గురించి చెప్పారు, గొడ్డల పోటు గురించి చెప్పారు. ఏదో ఆ రోజు ప్రజలు నమ్మేసినారు, లాస్ట్కి మీకు అధికారం ఇచ్చారు. మీరు చేసింది ఏంటో ప్రజలకు ఇంకా మర్చిపోలా, మిమ్మల్ని చూస్తేనే భయపడిపోతున్నారు. మేము ఒకటి అడుగుతున్నాం, అసలు క్యాబినెట్లో పెట్టిన పీపీపీ విధానం మీద మీరు అసలు చదివారా? మీరు చదివారా అని అడుగుతున్నాం. నిన్న జగన్మోహన్ రెడ్డి మొన్న మాట్లాడుతూ ఏం మాట్లాడారు? అక్కడున్న ఫ్యాకల్టీ కూడా ప్రభుత్వమే డబ్బు ఇస్తున్నారు. నిజంగా మాకు కూడా అర్థం కాల, ఏందిరా ఇది, మేము ఎప్పుడు డబ్బు ఇస్తానని చెప్పాము? నిజంగా ప్రజలు మీడియా కూడా ఇది వింటే నిజం అనుకుంటారు. ఆడ నీట్గా పర్ఫెక్ట్గా ప్రభుత్వ స్థలంలో ఇప్పుడున్న స్థలాలు ఏవైతే ఉన్నాయో ప్రైవేట్ వాళ్ళ దగ్గర ఆ కన్స్ట్రక్షన్ పూర్తి చేస్తాం, ఆ ఓపీలు కానీ అవన్నీ కూడా పేదవారికి పర్ఫెక్ట్గా అందేలాగా చేస్తాం. దాంతోపాటు ఇంకా మెడికల్ కళాశాలలు సీట్లు రెండు వందల ఇరవై సీట్లు అదనంగా పేదవాళ్ళకి కేటాయింపు జరుగుతుంది, స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే సరే, నీకు అధికారం యావ పట్టిపోయింది, ఏదంటే అది చెప్తావు. ఆ నో అబద్ధానికి ప్యాంటు షర్ట్ వేస్తే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయకత్వం వాళ్ళ కింద ఉన్న వాళ్ళ కాడ నుంచి అట్టే తయారయ్యారు. అబద్ధాలు బెంగళూరులో అబద్ధాలన్నీ బట్టి పడతాడు, ఏడొచ్చి ఒకరోజు కక్కేస్తాడు, మళ్ళా సాయంత్రం ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోతాడు. మళ్ళీ సాయంత్రమే ఆ రోజున ఈడ పడుకోవాలనిపించదు, తెల్లారితో ప్రోగ్రామ్ చేసి సాయంత్రం ఫ్లైట్ వెళ్ళిపోతే ఇంకేం చేస్తాము? మేము అడుగుతున్నాం సూటిగా, ఈరోజు ప్రజలకు కూడా అర్థం కావాలి. G O number one nought seven తెచ్చింది ఎవరు? G O number one nought eight తీసుకొని వచ్చింది ఎవరు? G O number one nought eight తీసుకొని వచ్చింది ఎవరు? G O number one nought seven తీసుకొని వచ్చింది ఎవరు? పంతొమ్మిది జూలై రెండు వేల ఇరవై మూడులో మెడికల్ కళాశాలకు సంబంధించిన జీవో గూగుల్ మర్చిపోదు కదా, మీరు అబద్ధాలు చెప్తే ఆడుంది కదా జీవో, ఎక్కడికి పోతుంది? మీరే తీసుకొని వచ్చింది. తీసుకొని వచ్చిన జీవో ఏంటి తెలుసా? మేము సూటిగా అడుగుతున్నాం, open challenge, open debate. G O number one nought seven one nought eight మీద మేము చర్చకి సిద్ధం. ఎవరు వస్తారో రండి, ఎవరైనా ఇప్పుడే ఇక్కడే, లేదంటే ఇంకో గంట తర్వాత అయినా మళ్ళీ మేము దొంగ తిరిగి రారు. One nought seven one nought eight మీద చర్చ. ఆ one nought seven one nought eight ఏంట్రా అంటే, మామూలుగా మనకి అఖిల భారత ఏదైతే మెడికల్ కౌన్సిల్ ఉందో పదహైదు సీట్లు వాళ్ళకి కేటాయిస్తారు. రిమైనింగ్ ఎనభై ఐదు సీట్లు మనకు ఉండాలి. ఆ ఎనభై ఐదు సీట్లలో జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు? ఎనభై ఐదు శాతంలో యాభై శాతం జనరల్, ముప్పై ముప్పై ఐదు శాతం సెల్ఫ్ ఫైనాన్స్, పదహైదు శాతం ఎన్ ఎన్ఆర్ఐ కోటా. దానికి డబ్బు కూడా ఈయనే కేటాయించాడు, ఇరవై లక్షలు, పన్నెండు లక్షలు. నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే ఏమైంది? ప్రభుత్వ కళాశాలలో వందకు వంద శాతం ఫ్రీ సీట్లా? నువ్వే కదా మొన్న చెప్పావు, ఎక్కడ అమలు అవుతుందో చెప్పు. నీ హయాంలో నువ్వు ఇచ్చిన జీవో ప్రకారం ఎక్కడ అమలు అవుతుంది? మేము సూటిగా సవాలు విసురుతున్నాం. నువ్వు చెప్పిన ఏదైతే మెడికల్ కళాశాల పదిహేడు మెడికల్ కళాశాలలు అని చెప్పావు, పదిహేడు మెడికల్ కళాశాలలో వంద శాతం ఫ్రీ సీట్లు ఎక్కడున్నాయి?
ప్రభుత్వ కళాశాలలో ఎక్కడున్నాయి రా, తిరుపతిలో ఉన్నాయి కదా రా, నువ్వు చెప్పిన ప్రతి కళాశాలకు పోదాం రా. నూట ఏడు జీవో నూట ఎనిమిది జీవో ఇచ్చి దాంట్లో పదహైదు శాతం ఎన్ఆర్ఐ కోటా పెట్టింది నువ్వు కాదా? అమ్ముకోమని చెప్పింది నువ్వు కాదా? అంటే గవర్నమెంట్ కళాశాలలో అమ్ముకోమని చెప్పిన నువ్వు ప్రైవేట్ కళాశాలలో అమ్మేస్తారా అని చెప్తావా? ఏంటయ్యా ఇంత దుర్మార్గం అని వినేవాడు ఇంకేదో అంటారు. మా జిల్లాలో, చిత్తూరు జిల్లాలో, తిరుపతిలో ఏదైనా చెప్పేస్తారు. కాలీఫ్లవర్లు పెడుతున్నాడు ఆయన. ఇక్కడ కూడా ఒక ఆయన పెద్ద ఆయన మాటకు ముందు పీపీపీ పీపీపీపీ. అసలు పీపీపీ అంటే ఏంటి? దాని గురించి ఏం పెట్టాం క్యాబినెట్లో? chandrababu నాయుడు గారు ఏం చెప్పారు? అది వదిలేసి అయ్యా Jaganmohan Reddy and co batch మీరే అమ్ముకోమని చెప్పారయ్యా. మీరు చెప్పిన ప్రకారం వంద శాతం సీట్లు అయితే ప్రభుత్వ కళాశాలలో వంద శాతం ఫ్రీగా పేద విద్యార్థులకు అందుతుందని చెప్పావు కదా నువ్వు. ఏ గాడిద గాయడానికి ఇచ్చావు? ఎవరిని మోసం చేద్దామని ఇచ్చావు? ఇది పేద విద్యార్థులను దగా చేసింది కాదా నువ్వు? దీనికి సూటిగా ప్రశ్నిస్తున్నావు. జీవో ఇది నేను ఇచ్చింది కదరా, మళ్ళీ మేమంటే ఇదేదో ఏ మార్చేస్తారు, ఏదో ఏ అయ్యో గి అయ్యో అని చెప్తారు. అయ్యా నువ్వే అయ్యా, నువ్వు ఇచ్చిన జీవోనే ఇది. నువ్వు అమ్ముకోమని చెప్పావు, అమ్ముకొని ఆ కాలేజీలు మెయింటెనెన్స్ చేయమన్నావు. మరి ప్రభుత్వ కళాశాలలో అమ్ముకోమని చెప్పి మెయింటైన్ చేయమని చెప్పి నువ్వు, మరి అదే కదా ఇక్కడ జరుగుతుంది. ఇంకా మేము తగ్గించేసాం కదా. నువ్వు చెప్పిన ప్రకారం అయితే నువ్వు చెప్పిన ప్రకారం అయితే యాభై శాతమే, మేము చెప్పే ప్రకారం అయితే అరవై శాతం. అంటే ఓవరాల్గా చూస్తే రెండు వందల ఇరవై సీట్లు పెరుగుతాయి, రెండు వందల ఇరవై సీట్లు పెరుగుతాయి. పేద విద్యార్థులకు నిజంగా వైద్య కళాశాలల సీట్లు అందుతాయి, కార్పొరేట్ వైద్యం అందుతుంది, free O P, in patient out patient అనేది స్పష్టంగా ప్రభుత్వమే మెయింటైన్ చేస్తుందని స్పష్టంగా చెప్పాం కదా. ఈరోజు సిమ్స్ లాంటి సంస్థను చూసాం, ఎయిమ్స్ను చూసాం, అవన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి కదా. మరి ఏంటి ఆ విధానాలు ఏంటి? అవే కదా. నువ్వు ఎయిడెడ్ కళాశాల అమ్మాలనుకున్న చరిత్ర నీది. నువ్వు ఈరోజు దెయ్యాలు వేదాలు వల్లిచిట్టు ప్రతిపక్షంలోకి రాగానే ఓడిపోతానే ఈయనకి పోరాటాలు గుర్తొచ్చాయి, పేదవాళ్ళు గుర్తొచ్చారు, పేద మెడికల్ విద్యార్థులు గుర్తొచ్చారా? నీ ఆ రోజు ఈ ఈ జీవో మీద మేము ఉద్యమాలు చేసాం, ఇదే మున్సిపల్ ఆఫీస్ కాడ ధర్నా చేసాం, ఇదే మెడికల్ కళాశాలగా చేసాం, ర్యాలీలు చేసాం. మీ కెమెరాలే సాక్షి, మీ కెమెరాలే సాక్షి. ఇదే హలో లోకేష్ కార్యక్రమంలో లోకేష్ గారితో ఈ తిరుపతికి సంబంధించిన ఒక పేద విద్యార్థి, ఎం ఈరోజు బైపీసీ చదివే విద్యార్థి, సార్ వన్ నాట్ సెవెన్ వల్ల వన్ నాట్ ఎయిట్ వల్ల మేము మెడికల్ కళాశాలలో సీట్లు మేము కొనుక్కోవాల్సి వస్తుంది, ఆ జీవోని రద్దు చేయండి సార్, జగన్మోహన్ రెడ్డి మా గొంతు కోశాడని చెప్పి ఆ రోజు అడిగిన మాట వాస్తవా కాదా? అడిగితే మేము ఆ రోజు చెప్పాం, ఖచ్చితంగా దీన్ని మాడిఫై చేస్తామని చెప్పాం. దాంట్లో భాగమే ఇవంతా. మీ నాయకుడు కొడాలి నాని, మీ నాయకుడు కొడాలి నాని ఎక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నాడు? నీ హయాంలో పనిచేసిన హెల్త్ మినిస్టర్ ఎక్కడ పోయి ట్రీట్మెంట్ తీసుకునేది జ్వరం వస్తే? ఈ మధ్య ఎక్కడున్న నాయకుడు మోకాలు నొప్పి వస్తే ఎక్కడ పోయి ఆపరేషన్ చేసుకున్నాడా? ఈ తిరుపతి నాయకుడు ఎక్కడ పోయి ఆపరేషన్ చేసుకున్నాడా? మళ్ళీ వీళ్ళే చెప్తున్నారు కదా, నాకు హైదరాబాద్లో వైద్యం కావాలి, కిమ్స్లో వైద్యం కావాలి, కాంటినెంటల్లో వైద్యం కావాలి, మళ్ళీ వీళ్ళే చెప్తారు. మళ్ళీ పేదవాళ్ళకి మంచి వైద్యం అందిస్తామంటే వద్దంటారు. అది ఎక్కడ ధర్మమో మాకైతే అర్థం కాల. లక్ష కోటి సంతకాలు అంట, నారావరపల్లిలో కూడా సంతకాలు పెట్టారని చెప్తారు. ఊర్లో వాళ్ళంతా వచ్చారు, యూరియా మీరంతా ఏంది మా ఊర్లో వచ్చి సంతకం పెట్టినారంటున్నారంట. వచ్చినవాడు లేదు, పోయినవాడు లేదు, ఏంది ఈ కర్మ మాకు? ఆ పీపీపీ మేము ఇప్పుడు వ్యతిరేకించాము. ఆ పీపీపీ అనే ఎవరైతే అన్నాడో దాన్ని కూడా స్పష్టంగా మళ్ళీ ఆడ మాట్లాడాల. మళ్ళా ఈ మధ్య నేను మొన్న ఆయన వాళ్ళు చెప్పింది ఏదో చూపిస్తే మొన్న ఒక వీడియో చూసా, చచ్చిపోయినోడు సంతకం వీళ్ళే పెట్టేసినారు దొంగోట్లలాగా. వాళ్ళకి బాగా అలవాటు దొంగోట్లు ఎక్కించడం, అంటే ఈ దొంగ సంతకాలు. చచ్చిపోయినోడిని ఇంకా ఇంకా అన్నీ చేసేసినారులేండి వాళ్ళే. ఇంత దుర్మార్గంగా వాటన్నిటిని తీసుకుని పోయి ఆ గవర్నర్ గారికి ఇస్తామని షో చేసి మహారక్తి కట్టించాడు. ఆ రోజు ఊగిపోయినాడు ఆయన. కాకపోతే బాధ ఏంటంటే మీడియా సోదరులను అడిగా, బొత్స సత్యనారాయణ ప్రెస్ మీట్ అన్న అర్థమవుతుందేమో కానీ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ అర్థం కావడం అంటే మీడియా వాళ్ళకి. పది మంది విలేకరులు ఒక చోట కూర్చుంటే కానీ దీనికి దానికి దానికి దీనికి ఏ భాష అర్థం కాల. ఆయన ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడా, తెలుగు మాట్లాడుతున్నాడా? ఈ మధ్య కర్ణాటక బెంగళూరులో ఎక్కువ ఉంటున్నాడు కదా, మరి అదే ఎవరికి ఏం అర్థం కావడంలా.
తర్వాత మళ్ళా నిన్నటి నుంచి స్టార్ట్ చేశారు. ఈ పీపీపీ మోడల్ పబ్లిక్లోకి వెళ్ళిపోయిన తర్వాత బాగా అర్థమైపోయింది, ఇది మనకు ఇదేం రక్తి కట్టించలేకపోయినారా, మళ్ళీ యూటర్న్ తీసుకుందాం యోగా మీద పడ్డారు. యోగా మీద పడ్డారు. యోగా మీదకి వెళ్ళి దాదాపు మూడు వందల కోట్లు అయిపోయిందన్నారు యోగాకి. మూడు వందల కోట్లు. దాంట్లో ఏఐలో కొడితే ఆయన కొడుతున్నాడు ఇట్ట పేపర్ మీద కొడితే మ్యాట్ ఎంత విలువ తెలుస్తుందంట. మేము అడుగుతున్నాం, అసలు నీ దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయి మూడు వందల కోట్లు చెప్పాం. మేము సూటిగా అడుగుతున్నాం, మీ దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయి?